హే ఉదయ, ఇది చూడు. మన స్క్రాచ్ విన్యాసాలలో మన పాత్రలు సంభాషించుకునేలా చేయడానికి మనం ప్రసారాన్ని ఉపయోగించవచ్చు. అది ఎలా పనిచేస్తుంది మాయా? ఇది మా కోడింగ్ పార్టీలో రహస్య సందేశాన్ని పంపినట్లు భావించండి. ముందుగా మనం అడవి ఆవిష్కరణ అను సందేశాన్ని సృష్టిద్దాం. కాబట్టి మనం ఇలా మన సందేశాన్ని సిద్ధంగా ఉంచాము. ఇప్పుడు నేను ఈ బ్రాడ్కాస్ట్ జంగిల్ డిస్కవరీ బ్లాక్ని స్క్రాచ్ కోడ్ ప్రాంతంలో నా స్ప్రైట్లో ఉంచుతాను. అర్థమైంది. మీ స్ప్రైట్ సందేశాన్ని పంపుతుంది. అవును, మీరు సరిగ్గా అర్థం చేసుకున్నారు. మరియు చూడండి ఉదయ, స్ప్రైట్ ఇప్పుడు వినడానికి సిద్ధంగా ఉంది. నా స్ప్రైట్ మా సమాచారం తెలియజేసేవాడన్నమాట. అతనికి సందేశం వచ్చినప్పుడు అతనేం చేస్తాడు? సంతోషకరమైన వ్యక్తీకరణను చూపిస్తూ స్ప్రైట్ ప్రతిస్పందించేలా చేద్దాం. ఇది అద్భుతం మాయా. మీ స్ప్రైట్ సందేశాన్ని పంపుతుంది మరియు నా స్ప్రైట్ దాన్ని స్వీకరిస్తుంది. మనం దీనిని నటన రూపంలో చూద్దామా? ఇదిగో, ఇది పనిచేసింది. మా పాత్రలు ప్రసారం ద్వారా సంభాషించవచ్చు. ఉదయ, ఇది మా కోడింగ్ అడ్వెంచర్ యొక్క ప్రారంభం మాత్రమే. మనం దీనిని ఉపయోగించి సృష్టించగల అన్ని కథలను ఊహించండి. ఇప్పుడు తదుపరి సవాళ్లను ప్రయత్నించండి. ఆపై మీ కథ చెప్పే ప్రాజెక్ట్ను రూపొందించండి.